ఓం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామియే నమ ఓం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామియే నమ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామియే నమ కావులి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా భక్తి పూర్వక వినయపూర్వక నమస్కారాలు ఈరోజు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మా యొక్క ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయ కమిటీ ప్రమాణ స్వీకారం జరిగింది ఈ యొక్క కమిటీ పర్మిషన్ తెచ్చుకోవటానికి ఎమ్మెల్యే గారు గత మూడు రోజులు విజయవాడలో ఉండి చాలా కష్టం మీద స్పెషల్ జీవో తీసుకొచ్చినందుకు ముఖ్యంగా ఆయనకి మేము అందరం మా కమిటీ తరఫున అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం వారి యొక్క నమ్మకాన్ని ఒమ్మ చేయకుండా మేము మా శాయశక్తుల ఈ యొక్క దేవాలయ నిర్మాణం అయితే ఏమి అభివృద్ధి అయితే ఏమి ఈ సంవ ఈ యొక్క సంవత్సరంలోనే ఎమ్మెల్యే గారు దృఢ నిశ్చయంతో కృత నిశ్చయంతో మమ్మల్ని అందరినీ కూడా నడిపిస్తూ ఆయన ముందుండి నడుస్తూ ఈ యొక్క దాతలందరినీ కూడా సమీకరించుకొని నిధులు సమీకరించుకొని ఎన్వెంట్స్ నిధులను కూడా చాలా వరకు ఆయన ఉపయోగించుకొని ఈ నిర్మాణ నిర్మాణాలన్నీ కూడా గత ఆరు నెలల్లో ఇంత వేగవంతంగా ఆయన దగ్గరుండి నడిపిస్తున్నారు వారికి మేము చేదోడువాదుడుగా ఉంటున్నాం ఇక కూడా జరగబోయే మిగతా కార్యక్రమాలన్నీ కూడా అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ గవర్నమెంట్ తరఫున కూడా రెండు కోట్ల రూపాయలు ఆయన రామనారాయణ రెడ్డి గారిని వారిని మంత్రిని కలిసి ఆ నిధులు తీసుకొచ్చారు దానికి త్వరలో ఎండలు అయిపోయినాయి ఆ కార్యక్రమాన్ని కూడా శంకుస్థాపన వారు చేస్తారు తర్వాత కూడా నిర్మాణం కూడా దాదాపు పూర్తిగా వచ్చింది పోనేరు రథశాల కళ్యాణ మండపం నిర్మాణాలు కూడా దాదాపు పూర్తయినాయి రేపు ఇరవై ఇరవై ఒకటో తేదీ వాటికి సంప్రోషణం చేసి వాటిని ఓపెనింగ్ కి ఎమ్మెల్యే గారు నిర్ణయించారు ఆ ప్రకారం ఉదయం ఏడు గంటలకి రథశాల కోనేరు ప్రారంభం పదింటికి కళ్యాణ మండపం అభిజిత్ లగ్నం మధ్యాహ్నం పన్నెండు గంట కరెక్ట్ గా అక్కడ స్వామివారి కళ్యాణం జరుగుతుంది ఈ యొక్క పోనేరు నిర్మాణం గత పాలకులు అంటే మేము కూడా ఆ కమిటీలో ఉన్నాను అది నిర్మాణం పూర్తి కాలేదు దాన్ని మన ఎమ్మెల్యే గారు రెడ్డి గారు మన ఎంపీ గారితో చాలా దఫాలుగా చర్చలు జరిపి వారిని ఒప్పించి వారి యొక్క సొంత నిధులతోటి యొక్క కౌనర్ నిర్మాణాన్ని తొంభై తొమ్మిది పర్సెంట్ అయిపోయింది ఇంకా ఒకటేరా పనులు ఇవాళ ఈ రెండు మూడు రోజులు అయిపోతాయి వారు దంపతులు కూడా వచ్చి ఆ యొక్క ప్రారంభ కార్యక్రమంలో పాల్గొంటారు అట్నే కళ్యాణ మండపం మన భోగోలు వాచి అమెరికాలో ఉండేటువంటి బచ్చు కృష్ణకుమారు వారి యొక్క అక్క అమరా బు ఆమె నిధులతోటి ట్రస్ట్ నిధులతోటి వారు ఇవ్వటం జరిగింది అది కూడా దాదాపు ఎనభై పర్సెంట్ అయింది ఈ ఐదారు రోజుల్లో ఆ యొక్క నిర్మాణం పూర్తవుతుంది వారు కూడా వచ్చే ఆ రోజు స్వయంగా కళ్యాణం జరిపి కళ్యాణం జరిగిన తర్వాత అన్నదానం కూడా వాళ్ళే చేసేటట్టుగా నిర్ణయించారు ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మా యొక్క గౌరవనీయులు ఎమ్మెల్యే గారు దగ్గుబాడు కృష్ణారెడ్డి గారు వీటన్నిటిని సాధించారు వారికి ప్రత్యేకంగా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మిగతా కార్యక్రమాలు కూడా వారి అద్దరంలోనే వారి వారి అధ్యక్షతనే వారి యొక్క సూచన మేరకు అన్ని కూడా మేము పూర్తి చేస్తామని ఇంకా ఆలయ అభివృద్ధికి తర్వాత లోపల జరిగేటువంటి కార్యక్రమాలు కూడా పూజలు వ్యవహారాలు కూడా అన్ని కూడా సక్రంగా ఇంకా జరిగేటట్టుగా మేము ఆయన సూచనల మేరకే నడుస్తున్నాం అమ్మవారు నగలు అవన్నీ కూడా రాత్రి ఆయన ప్రస్తావన చేస్తున్నారు అమ్మవారికి కూడా ఇప్పుడు స్వామివారికి ఏ విధంగా అయితే అలంకారాలు నగలు అవన్నీ ఉన్నాయో అమ్మవారికి కూడా చూడండి అన్న అన్న రాత్రి దాన్ని కూడా ప్రణాళిక చేసుకొని ఉన్నాం ఈ యొక్క ఇక్కడ ముందల ద్వైస్తంభం ఈ యొక్క గరుడ ఆళ్ళ కూడా లోపల పెట్టున్నారు అవన్నీ కూడా ఆయన సూచనల మేరకు భవిష్యత్తులో పూర్తిగా నిర్మాణాలు పూర్తి చేసుకొని అది కూడా శాస్త్రబద్ధంగా వైకాన సాగం శాస్త్రబద్ధంగా నిర్మాణాలు జరుపుకొని ముందుకు వెళ్తామని మరోసారి కూడా ఈ అవకాశాన్ని కలిపి నాకు మూడోసారి నాకు చైర్మన్ గా అవకాశం కల్పించినటువంటి కృష్ణారెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరు కార్యకర్తలకి ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఓం నమో వెంకటేశాయ